సింధూర్గా చేద్దాం అనుకున్నాం, వాళ్ళు యుద్ధం వైపుకి తీసుకెళ్లారు, అంతకుమించి మరేం లేదు. బేసిక్గా భారతదేశం ఎప్పుడూ కూడా ప్రొవకేటివ్ కంట్రీ కాదు, అట్లాగే ఎక్స్పాన్షన్ కంట్రీ కాదు. ఉన్నటువంటి భూభాగాన్ని కోల్పోయింది తప్పించి కొత్త భూభాగాన్ని ఆక్రమించుకున్న అలవాటు భారతదేశానికి లేదు. భారతదేశం నుండి విడిపోయినటువంటి దేశమే పాకిస్తాన్. అది మాత్రం provocative country, at the same time విస్తరణవాద కాంక్ష ఉన్నటువంటి దేశం. అందుకని నేను బెలూచిస్తాన్ని లాక్కుంది, కాశ్మీర్లో పార్టులు లాక్కుంది, గిల్గిట్ బల్టిస్తాన్ని లాక్కుంది, ఇట్లాగా అనేక ప్రాంతాలు లాక్కున్నటువంటి చరిత్ర దానికి ఉంది. కానీ ఉన్నది కోల్పోయిన చరిత్ర భారతదేశానికి ఉంది. చైనాకు కొంత భూభాగం కోల్పోయాం, పాకిస్తాన్కి కొంత భూభాగం కోల్పోయాం. అట్లాంటి సిచ్యుయేషన్ మనకుంది. కలుస్తానని వచ్చినటువంటి నేపాల్ని, టిబెట్ని, భూటాన్ని మనం వద్దన్నాం. అది భారతదేశానికి ఉన్నటువంటి అలవాటు. అంటే విస్తరణవాద కాంక్ష తక్కువ, బాధ్యతాయుతమైనటువంటి ప్రజాస్వామ్య విధానాన్ని భారత్ అనుసరిస్తుంది. సరే, పార్టీలు ఏమున్నా విధానాలు వేరున్నా సరే ఓ సిస్టమ్ నడుస్తూ వచ్చింది. ఇప్పుడు ప్రధానమైనటువంటి సమస్య ఎక్కడొచ్చిందంటే, ఉగ్రవాదం అనేటటువంటి దాంతో మాత్రమే పుట్టి పెరిగి బతుకుతోంది పాకిస్తాన్. ఇప్పుడు రెండు దేశాలు ఒకేసారి పుట్టినప్పుడు పోటీ పడాలి. స్పర్ధయా వర్ధతే విద్య అంటారు. మనం స్టూడెంట్స్ ఇద్దరి మధ్యన చదువులో పోటీ పడితే ఇద్దరూ ఎదుగుతారు, అది పద్ధతి. ఇక్కడ వాడు పోటీ పడాలా, ఎట్లాగా? మనతో విద్యారంగంలో పోటీ పడాలి, మనతో వైద్య రంగంలో పోటీ పడాలి, మనతో అభివృద్ధిలో పోటీ పడాలి, మనతో వ్యాపారం.